కిడ్నీలను పాడు చేసే పది అలవాట్లు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన శరీరంలో అతి ముఖ్యమైన చిన్న భాగం మూత్రపిండాలు. మన ఆరోగ్యంగా ఉండాలంటే కిడ్నీలు కూడా హెల్తీగా ఉండాలి. కిడ్నీలు శరీరంలో ఉండే వ్యర్థ పదార్థాలను, విష పదార్థాలను మూత్ర రూపంలో బయటికి పంపడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. అంతేకాకుండా రక్తపోటుని నియంత్రించడంలో ఉపయోగపడే హార్మోన్లను ఉత్పత్తి చేస్తాయి. మనం తినే కొన్ని రకాల ఆహార పదార్థాలు కిడ్నీలను దెబ్బతీస్తాయి. హానికరపు ఆహార అలవాట్లు, జీవనశైలి వల్ల కిడ్నీలో ఇన్ఫెక్షన్స్, కిడ్నీలో రాళ్ళు, కిడ్నీ క్యాన్సర్ వంటి మొదలైన సమస్యలు కలుగుతాయి. కిడ్నీలను పాడు చేసే పది అలవాట్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు నా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ఫ్రెండ్స్. రోజుకి కనీసము మూడు లీటర్లు మంచినీళ్ళు తాగాలి. కానీ తక్కువ నీరు తాగడం వల్ల సమస్య వస్తుంది. ప్రతి చిన్నదానికి ఎక్కువ మందులు వాడడం వల్ల కిడ్నీలో రాళ్ళు ఏర్పడవచ్చు. ఉప్పు ఎక్కువగా వాడే వారిలో సైతం ఈ సమస్యలు వస్తుంది. మూత్రం వచ్చినా గట్టిగా ఆపుకుంటూ ఎక్కువసేపు అలాగే ఉండడం, మాంసాహారం విపరీతంగా తినడం వల్ల కూడా సమస్య వస్తుంది. సరైన నిద్ర సమయాలను పాటించకపోవడం, శీతల పానీయాలు అధికంగా తాగడం వల్ల కూడా కిడ్నీ స్టోన్స్ రావచ్చు. మోతాదుకు మించిపోయి కడుపుకి ఆహారాన్ని లాగించడం, శారీరక వ్యాయామం చేయకపోవడం, ఇన్ఫెక్షన్స్ కూడా కిడ్నీ స్టోన్స్కి ఏర్పడడానికి కారణమవుతాయి. కిడ్నీ పాడు అయ్యే ముందు కనిపించే లక్షణాలు: ఆకలి వేయకపోవడం, శరీరం మీద వాపు, ఎక్కువ చలి వేయడం, చర్మంపై దద్దుర్లు, మూత్ర విసర్జన ఇబ్బంది, చిరాకు. ఇటీవల కాలంలో కిడ్నీలో సమస్యలతో ఎక్కువ మంది బాధపడుతున్నారు. కిడ్నీలలో రాళ్ళు, ఇన్ఫెక్షన్స్ తదితర సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.